ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా ఎంఆర్పిఎస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక దళిత కుటుంబానికి ఈ రాయలసీమ జిల్లాలో కర్నూలు జిల్లా జిల్లాలో పుట్టి పెరిగిన ఎన్నో కష్టాలు అవమానాలకు గురై పేద కుటుంబంలో పుట్టి కూలీనాలు చేసుకుని గేదెలుగా గేదెలు కాసే ఒక పేద కుటుంబం అనే వ్యక్తి సంజీవయ్య సార్ గారి గురించి ఎంత చెప్పినా ఎంత మాట్లాడినా సమయం తక్కువే. అటువంటి వారిని గుర్తించి కూటమి ప్రభుత్వం ఎంతో గణనీయంగా ఈ రాష్ట్రంలో ఆయన జయంతిని ఖచ్చితంగా చేయాలని చెప్పనేసి ఆలోచన ఆలోచన చేసినందుకు మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ఆ ఈ అనంతపురం జిల్లాలో అతని పేరు మీద ఏ ప్రభుత్వం ఏ శాఖ అయినా సరే లేదా ఒక పెద్ద పార్క్ అయినా సరే ఒక ఏర్పాటు చేయాలని చెప్పనేసి ఈ యొక్క వేదిక పైన ఉన్న మన పెద్దలకి ఈ యొక్క విషయం తెలియజేస్తున్నాం. ఆయన పేరు మీద దామోదర దామోదర సంజీవయ్య రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవులు అనుభవించిన, ఎన్నో జాతీయ లెవెల్లో ఆయన పదవులు అనుభవించిన వ్యక్తి. ఆయనకి ఒక పేరు మీద ఈ జిల్లాలో ఏ శాఖ అయినా సరే ఆయన పేరు పెట్టాలని చెప్పనేసి మేము విషయం తెలియజేస్తున్నాం. అదే రకంగా ఐఏఎస్లతో మొదలుకొని ఐపీఎస్లు కూడా ఈ జిల్లాకి ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. మరి సోషల్ వెల్ఫేర్ హాస్టల్, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు, అంబేద్కర్ గురుకుల పాఠశాలలు అన్నీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ విద్యను అందించే విధంగా, పిల్లల్ని ఉత్తేజపరిచే పరిచే విధంగా మీరు తీర్చిదిద్దాలని చెప్పనేసి మేము విషయం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజుల్లో ఇంకా స్వతంత్రం అప్పుడప్పుడే వచ్చిన సమ సందర్భాల్లో ఒక దళిత కుటుంబానికి చెందిన దామోదర సంజీవయ్య గారు ఎంతో కష్టపడి చదివినారు. అటువంటి వాళ్ళ గురించి చెప్పడము, మరి వాళ్ళని చైతన్యపరచడము, అదే రకంగా కనీసం ఈ జిల్లా నుంచి పట్టుదలతో మాలాగా ఐఏఎస్లు కావాలి, మాలాగా ఐపీఎస్లు కావాలి అని ఒక తపనతో వాళ్ళు ప్రతి వారానికి ఒకసారి లేదా నెలలో రెండు సార్లు ఎక్కడో ఒక చోట నిద్ర హాస్టల్లో నిద్ర చేసి, గురుకుల పాఠశాల నిద్ర చేసి, మరి దళిత కాలనీలో కూడా పల్లె నిద్రలు చేస్తే ఐఏఎస్ ఐపీఎస్లు మరి మా కమిటీ మా యొక్క వర్గాలకు సంబంధించిన వాళ్ళకి ఎంతో చైతన్యం రావడానికి, ధైర్యం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పనేసి తెలియజేస్తూ మరి అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.